ఫైళ్లు దగ్ధం చేసినా, పేపర్లు చించినా అవినీతి వైసీపీ నేతలను వదిలేది లేదు అని మాజీ మంత్రి కెఎస్ జవహర్ అన్నారు. ఈ మేరకు మీడియాతో ఆయన మాట్లాడారు.
నాగరాజు అనే డ్రైవర్కి ఏ విధంగానైతే ఫైళ్లు దగ్ధం చేయమని కానీ, అదేవిధంగా పేపర్లు సాక్ష్యాలు అన్నీ కూడా చేయమని చెప్పినటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే, వీళ్ళు సాక్ష్యాలు తారుమారు చేయటం, సాక్ష్యాలు రూపుమాపిన దానిలో వీళ్ళ కేసులు పెట్టి లోపలేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే వీళ్ళందరూ అనుకుంటా ఉన్నారు, ఒకప్పుడు ఏదైతే వాసుదేవరెడ్డి విర్రవీగి బ్రోవరేజెస్ సంబంధించి కానీ ఎక్సైజ్ సంబంధించి కానీ అనేకమైనటువంటి చేస్తే దాదాపు మూడు రోజుల పైగా ఏపీఎస్బీసీఎల్లో చేసినటువంటి వాసుదేవరెడ్డి విషయం చూసినప్పుడు ఆయన ఇంటిలోనే కానీ ఆయన విల్లాలో మూడు రోజుల పైగా సోదాలు చేసి అన్నీ రే రికవర్ చే సేకరించినప్పటికీ ఇంకా లెక్కలు తేలే. అంటే కోట్లాది రూపాయల సొమ్ముని వీళ్ళు అక్రమంగా ఆర్జించి, ఎందుకంటే వీళ్ళు ఐఏఎస్లు, ఐపీఎస్లు, గ్రూప్ వన్ ఆఫీసర్స్గా ఉన్నటువంటి వ్యక్తులు ప్రజాధనాన్ని ఏ విధంగా రక్షించాల్సింది పోయి ప్రజాప్రతినిధులైనటువంటి జగన్మోహన్ రెడ్డి అండుకో ఆలీబాబా నలభై దొంగలు, వాళ్ళు మంత్రులు వీళ్ళందరూ ఇరవై నాలుగు మంది అయితే ప్రతి మంత్రి కూడా అవినీతిలో కూరుకుపోయినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈరోజు చూస్తే ప్ర ప్రత్యేకంగా ఈ ఫైల్ అనేది అమరావతిలో దగ్ధం చేశారు, కరకట్ట మీద దగ్ధం చేశారు. అదేవిధంగా ప్రజలు అప్రమత్తమై పట్టుకోబట్టి కొంతన్నా అక్కడ సేవ్ అయినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఒక పక్క ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి సంబంధించి వాసుదేవరెడ్డిని అరెస్ట్ చేసి థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తే నిజాలు తెలుస్తాయి. అదేవిధంగా ఇక్కడ సమీర్ శర్మ ఆయన ఎందుకు తగలబెట్టించాడు, ఏ విధంగా అతని డ్రైవర్ని ఏ విధంగా పంపాడు, సమీర్ శర్మని ఈ పాటికి అరెస్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అరెస్ట్ చేసి అతని మీద కూడా థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తే ఖచ్చితంగా నిజాలు వస్తాయి. దీని వెనక ఎవరెవరి యొక్క పాపాలు ఉన్నాయి, ఏ విధంగా పాపాలు చిట్టా బయటకు వస్తుంది అనేది మనకు ఖచ్చితంగా తెలుసుద్ది. వీళ్ళు పొరపడతా ఉన్నారు, పేపర్లు తగలేసి ఆరు డిస్కులు తగలేస్తే మా పాపాలన్నీ కొట్టుకుపోతాయి అనుకుంటున్నారు. కానీ వాళ్ళ పాపాలు ఎక్కడా కూడా కాగితాలు చించినంత మాత్రాన, కాగితాలు తగలేసినంత మాత్రాన వాళ్ళ పాపాలు కరిగిపోవు, పారిపోవు. వాళ్ళ పాపాలు అన్నీ కూడా దొరికాయి, అన్నీ కూడా విచారణ జరుగుతూ ఉంది, శిక్షించబడతారు. చంద్రబాబు నాయుడు గారు అవినీతి మీద యుద్ధం మొదలుపెట్టినటువంటి పరిస్థితి. ఈరోజు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే శాండ్ ప్రత్యేకంగా జేపీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయలు కట్టకుండానే కట్టామని చెప్పేటటువంటి పరిస్థితి చూస్తే ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి తన అనుయాయుల్ని దోపిడీకి ప్రోత్సహించాడు అనేది తెలుస్తూ ఉంది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో మంత్రులందరి మీద ఇమ్మడి బొబ్బిడిగా వస్తూ ఉన్నాయి. ప్రత్యేకంగా ఇసుక సంబంధించి ఎనిమిది వందల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి కట్టాలి, ఆ కట్టేదాకా కూడా జేపీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని వదిలే ప్రసక్తే లేదు.
అదేవిధంగా దానికి సంబంధించినటువంటి ఫైళ్ళు ఎక్కడున్నాయి, ఎవరు చేశారు? ఇక పాపాల పెద్దిరెడ్డి సంగతి అయితే చెప్పక్కర్లే. ఆయన గనులు గనులు మాయం చేయటం కానీ, ఆ గనులే మాయం చేసినోడు ఈ ఫైళ్ళు మాయం చేయడానికి యత్నం చేయడంలో తప్పు అయితే లేదు. కానీ ఆయన ఈరోజు ఎవరైతే ఈ గనులకు సంబంధించి, పెద్దిరెడ్డి చిట్టాకు సంబంధించి, పెద్దిరెడ్డి అక్రమాల గురించి ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు అప్రూవర్గా మారాల్సినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా వాసుదేవరెడ్డి కూడా అప్రూవర్గా మారాలి, సమీర్ శర్మ అప్రూవర్గా మారాలి. అప్రూవర్గా మారి ఈ రాష్ట్రంలో గత ఐదేళ్లలో దోచుకున్నటువంటి దోపిడీ ఏ విధంగా ఉందో ఆ దోపిడీని రికవరీ చేసి ప్రజలకు పంచాల్సినటువంటి పరిస్థితి మా మీద మా బాధ్యతగా ఉంది. దాంతోపాటుగా ఈరోజు ప్రత్యేకంగా అదే కాదు, ప్రతి డిపార్ట్మెంట్లో వైద్య ఆరోగ్య శాఖలో అనేక అవకతవకలు ఉన్నాయి. అదేవిధంగా గ్రూప్ వన్కు సంబంధించి ఏపీపీఎస్సీ మీద ఇవాళ ఆయన ఏదో రాజీనామా చేసి వెళ్ళిపోతానంటే అలా రాజీనామా చేసి వెళ్ళిపోతే కుదరదు. నీ హయాంలో గ్రూప్ వన్లో హైకోర్టు కూడా ఈరోజు మొట్టికాయలు వేసినటువంటి పరిస్థితుల్లో జరిగిన వాస్తవాలేంటి, విద్యార్థుల భవిష్యత్తు ఏ విధంగా ఆడుకుంటా ఉన్నారు, ఎవరికైతే మీరు ఉద్యోగాలు ఇచ్చారు వాళ్ళ పరిస్థితి ఏంటి, ఏ విధంగా ప్రజలను నమ్మాల్సినటువంటి పరిస్థితి లేకుండా ఈరోజు అన్ని శాఖలు అది ఇదని కాదు, ఇందాక నేను చెప్పినట్టు అగ్గిపుల్ల సబ్బు బిళ్ళ అన్నీ కూడా కవితకి ఏ విధంగా అర్హమైనయో అదేవిధంగా దోపిడీకి ఇసుక లేదు. ఎందుకంటే ల్యాండ్, శాండ్, వైను, ఐలాండ్ అన్నీ కూడా దోపిడీకి గురైనటువంటి పరిస్థితి చూస్తున్నాం. అవి కాకుండా విద్యాశాఖలో అనేకమైనటువంటి అవకతవకలు జరిగాయి. నాడు నేడు పేరుతో దోపిడీ జరిగింది, ఎవరెవరికి ఏమేమి ఇచ్చారు, అదేవిధంగా గతంలో ఉంచినటువంటి సైకిళ్ళని ఏం చేశారు, అవి ఎక్కడ పెట్టారు, బిల్డింగ్ కాంట్రాక్ట్లు ఎవరికి ఇచ్చారు, రోడ్లు వేయకుండా రోడ్లు వేశానని చెప్పి బిల్లులు ఎవరు తీసుకున్నారు, ఈరోజు ఇవన్నీ కూడా వెలికి తీసి ప్రజలకు తెలియజేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. దాంతోపాటుగా పోలవరం కానీ, అమరావతిలో జరిగిన అవినీతి కానీ, రోడ్లు తవ్వుకెళ్ళిన వాళ్ళు కానీ, తోరలు పట్టుకెళ్ళిన వాళ్ళు కానీ, అదేవిధంగా అక్కడ ఉన్న